Welcome to special post. Student work పర్మిట్లకి స్వస్తి. భారతీయుల డాలర్ కలలు కల్లలు కాబోతున్నాయి. హెచ్ వన్ బి వీసాల ద్వారా యుఎస్లో ఉన్నత ఉద్యోగాలు చేయాలనుకునే వారికి కొత్త అడ్డంకులు పెరగనున్నాయి. విదేశీ విద్యార్థులు పని అనుభవం సంపాదించుకోవడానికి సహాయపడే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని వెంటనే రద్దు చేయాలని అమెరికా వ్యాప్తంగా డిమాండ్లు పెరిగిపోవడంతో స్టూడెంట్ వర్క్ పర్మిట్లకు ముగింపు పలికే యోచనలో ట్రంప్ కార్యవర్గం ఉన్నట్లు సమాచారం. భారతీయులపై ప్రభావం ఇలా ఉంటుంది. అమెరికాలో ఉంటున్న మొత్తం భారతీయ విద్యార్థుల్లో ఇరవై తొమ్మిది శాతం మంది ఓపీటీ ప్రోగ్రాం ఆధారంగానే అక్కడికి వెళ్ళినట్లు ఇమిగ్రేషన్ నిపుణులు చెబుతున్నారు. ఓపీటీ ప్రోగ్రాంకి దరఖాస్తు చేసుకుంటున్న భారతీయ విద్యార్థుల సంఖ్య ఏటా ముప్పై శాతం మేర పెరుగుతున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు ఈ ప్రోగ్రాంని రద్దు చేస్తే ఏటా దాదాపు లక్ష మంది భారత విద్యార్థులకు నష్టం కలుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో మొత్తం మూడు లక్షల ఎనభై ఆరు వేలు హెచ్ వన్ బి వీసాలకు అమెరికా ప్రభుత్వం జారీ చేసింది. ఇందులో డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం వీసాలు భారతీయులకే దక్కాయి. ఓపీటీ ప్రోగ్రాం రద్దుతో ఈ వీసాలు దక్కే భారతీయుల సంఖ్య కూడా తగ్గచ్చని నిపుణులు చెబుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి specialpost.